హాయ్ గైస్, అందరికీ నమస్తే. చాలామంది జవాన్లు అయితే బార్డర్లు అయితే ప్రాణాలు పో- పోగొట్టుకుర్రు. దొంగ దెబ్బతీసి కాల్పుల విరమణ ఓకే అయిన తర్వాత మళ్ళీ అటాక్ చేసి డ్రోన్ల సహాయంతో కొంతమంది సివిల్స్ అంటే మిలిటరీని కాకుండా ప్రజలని మీద అటాక్ చేసి ఒక పదిహేను మందిని ఇలా చాలా అంటే చాలా ఘోరంగా చేసారు. అసలు ఎందుకు స్టార్ట్ అయింది, ఎట్లా స్టార్ట్ అయింది, అసలు దాని గురించి పూర్తి డీటెయిల్స్ అయితే మనం తెలుసుకుందాం. అసలు పాకిస్తాన్ మనం చూసి ఎలా భయపడిందో కూడా తెలుసుకుందాం. అయితే మీకు తెలిసే ఉంటుంది, జమ్మూ కాశ్మీర్లో అయితే అక్షరాల పదహారు పదిహేడు మందిని అయితే అంటే టూరిస్టులను అయితే వాళ్ళు పొట్టన పెట్టుకోరు. నేను వాడు చెప్పట్లేదు, ఎందుకంటే ఎల్లో డాలర్ వాడుతుండొచ్చు. ఊవాదులు అంట, ఊవాదులు వచ్చేసి మన ఇండియాకి చొరబడి డంకీ రోడ్ నుంచి చొరబడి మన హిందువులైన కొంతమందిని అయితే, కొంత ముస్లిమ్స్ కూడా ఉన్నారు, వాళ్ళని అయితే చంపేసారు. అయితే నిజంగా ఎంత ఘోరం అంటే చాలా దేశాలు కూడా దీని గురించి మాట్లాడుకున్నాయి, ఉగ్రవాదాన్ని ఎలాగైనా హతం చేయాలనుకున్నాయి. అందులో మొదటగా భారత్. అందుకే ఒక ఆపరేషన్ అయితే తీసుకొచ్చింది, దాన్ని ఆపరేషన్ సింధూర్. ఇది చర్చించి ఒకరోజు మొత్తం చర్చించి దీని మీద ఖచ్చితంగా రియాక్షన్ ఉండాలి, ఖచ్చితంగా వాళ్ళకి బుద్ధి చెప్పాలని చెప్పి అయితే ఈ ఆపరేషన్ అయితే తీసుకొచ్చారు. ఈ సింధూర్ అని ఎందుకు పెట్టారంటే, వాళ్ళు ఎవరైతే ఊవాదులు వచ్చి మీరు హిందువా ముస్లిమా అని అడిగి హిందువు అయితే భర్తను చంపి భార్యను వదిలిపెట్టి ఆ అమ్మాయి కుంకుమ, ఆ అమ్మాయి నుదుటి మీద ఉన్నటువంటి సింధూరాన్ని పోగొట్టినందుకు ఈ మంచి పేరునైతే తీసుకొచ్చారు, ఆపరేషన్ సింధూర్. ఈ ఆపరేషన్ సింధూర్ చాలా అంటే చాలా బాగా సక్సెస్ అయింది. అయితే ఇప్పుడు ఫస్ట్ నుంచి చెప్తుంది ఏంటంటే పాకిస్తాన్ మేము భూవాదులకు కానీ టెర్రరిస్టులకు కానీ ఎటువంటి సపోర్ట్ లేదు, మా దగ్గర లేదు, అసలు మేము దాన్ని ప్రోత్సహించమని చెప్తుంది. అయితే దాని గురించి కొన్ని పాయింట్లు మనం మాట్లాడుకుందాం. నిజంగా వాళ్ళు వాళ్ళని సపోర్ట్ చేయలేదు అనుకుందాం. అయితే నాకు కొన్ని పాయింట్లు ఉన్నాయి. ఒకటి, ఆపరేషన్ సింధూర్ స్టార్ట్ అయినప్పుడు స్టార్ట్ అయిన తర్వాత ఒక తొమ్మిది తొమ్మిది స్థావరాల మీద మన మిలిటరీ అయితే ఆపరేషన్ సింధూర్ని అయితే స్టార్ట్ చేసింది. తొమ్మిది స్థావరాల మీద అయితే దాడులు చేసింది పక్కాగా. ఎట్లా అంటే పక్కకున్న పేద అంటే పక్కకున్న ప్రజల మీ ఎవరికి హాని కలగకుండా ఓన్లీ భూవాదులు టెర్రరిస్టులను మాత్రమే అటాక్ చేసి వాళ్ళని ఒక వంద మందిని చంపింది. చంపింది కదా, వంద మందిని చంపింది. అల్చల్ అయిపోయింది, టామ్ టామ్ అయిపోయింది. అరే భారత్ చూడరా, ఒక పదహారు మంది పదిహేడు మందిని చంపినందుకు వంద మందిని ఉగ్రవాదుల్ని ఊవాదుల్ని టెర్రరిస్టులను చంపిందని చెప్పి పా అల్చెలు పేపర్ల గీపర్ల అన్నిట్లలో అప్ప తోపు మాటలు మాట్లాడేసింది. ఎందుకంటే మొత్తం నేషనల్ నేషనల్ కాదు వరల్డ్ మొత్తంలో ఇదే, అరే ఇంతమంది పైన ఇట్లా అటాక్ చేసిరని చెప్పి గుర్తుపెట్టుకోండి. ఒక్క పదహారు పదిహేడు మంది సామాన్య ప్రజలను చంపినందుకు మనోళ్ళు ఖచ్చితంగా దీని మీద ప్రతీకారం తీర్చుకోవాలని చెప్పి ఆపరేషన్ సింధూర్ స్టార్ట్ చేసి ఒక వంద మందిని తొమ్మిది స్థావరాల మీద దాడి చేశారు. నిజంగా పాకిస్తాన్ మీరు నిజంగా టెర్రరిస్టులకు కానీ ఉగ్రవాదులకు కానీ సపోర్ట్ చేయని వాళ్ళైతే అది జరిగిన నెక్స్ట్ రోజు ఆ నెక్స్ట్ రోజుకే మన భారతదేశంలో బార్డర్ బార్డర్ ఉంది కదా, బార్డర్లో అయితే డ్రోన్ల సాయంతో దాడులు చేసిరు. ఇవి ఎందుకు చేసిరు అంటే మేము అటాక్ చేసింది, మా మిలిటరీ ఆర్మీ అటాక్ చేసింది ఓన్లీ టెర్రరిస్టుల మీద, ఉగ్రవాదుల మీదే కదా, మీ మీద కాదు కదా, మీ మిలిటరీ మీద మాది కదా. మరి మీకు ఎందుకు వచ్చింది? మీరు ఎందుకు మళ్ళీ బార్డర్లో ఉన్నటువంటి భారతీయుల ఆర్మీ మీద మీద ఇండియన్ ఆర్మీ మీద మీరు ఎందుకు అటాక్ చేసారు? నాదొక పాయింట్ ఇది. నిజంగా మీరు కనుక సపోర్ట్ చేయని వాళ్ళైతే మాకు అప్రిషియేట్ చేయాలి. అరే మంచిగా మేము చేయలేని పని మీరు చేసిర్రు, ఒక వంద మందిని చంపిర్రు అని చెప్పి మీరు మాకు సపోర్ట్ చేయాలి. మీరు ఎందుకు ఆ తెల్లారి ఆ నెక్స్ట్ రోజు మా మీద అటాక్ ఎందుకు చేసారు అంటే మీరు వాళ్ళకి సపోర్ట్ చేస్తారు. ఇంకోటి, మీ ఛానల్లోనే అంటే మీ పాకిస్తాన్ ఛానల్లోనే మీడియాలోనే మాకైతే కొన్ని వచ్చినాయి. ఏంటంటే చనిపోయిన వాళ్ళ అంత్యక్రియలు అంటే వాళ్ళు చేసుకుంటారు కదా, అవి గవర్నమెంట్ రూల్ ప్రకారం చేస్తారు కదా కొన్ని. ఇప్పుడు మన ఆర్మీ చనిపోతే ఎట్లా చేస్తారో వాళ్ళు కూడా అట్లా చేసారు అనమాట. నిజంగా మీరు సపోర్ట్ చేయని వాళ్ళైతే వాళ్ళకి ఎందుకు చేసిర్రు? అలా అంచనాలు చేయొద్దు కదా, మీరు చేసిర్రు అంటే ఖచ్చితంగా మీరు సపోర్ట్ చేస్తుర్రు. ఇంకో పెద్ద మైనస్ ఏంటంటే ఐఎంఎఫ్ నుంచి వెళ్ళి ఎనిమిది వేల రెండు వందల డెబ్బై కోట్లు వాళ్ళకు మంజూరైనాయి. దాని మీద భారత్ కూడా చాలా గట్టి కొట్లాడింది. ఈ సిచ్యువేషన్లో మీరు అమౌంట్ ఇస్తే వాళ్ళు ఎందుకు తీసుకురు, పాకిస్తాన్ వాళ్ళు ఎందుకు అమౌంట్ తీసుకుంటారు అంటే అక్కడ సంక్షోభంలో ఉంది, వచ్చిన అమౌంట్ పేద ప్రజలకు కానీ దేనికైనా యూజ్ అవుతుంది అని చెప్పి వాళ్ళు అడిగిర్రు, మీరు ఇద్దామనుకోరు. అది ఎప్పుడు ఇవ్వాలి? ఇప్పుడు యుద్ధం జరుగుతున్న టైంలో మీరు ఎనిమిది వేల చెల్ ఎనిమిది వేల కోట్లు ఎనిమిది వేల కోట్ల పైనే ఉంది. ఒకవేళ అమౌంట్ ఇస్తే వాళ్ళు ప్రజలకు యూజ్ చేస్తారా, లేకపోతే యుద్ధానికి కావాల్సిన బాంబులు అవి వగేరా వగేరా సామాను కొంటానికి యూజ్ చేస్తారా? దాని గురించి కొట్లాడడం వల్ల ప్రపంచ దేశాలు కూడా ఈ ఈ సిచ్యువేషన్లో అమౌంట్ ఇయ్యందే మంచిగా అని చెప్పి చాలా ఒత్తిడి తేవడం వల్ల కొంత అమౌంట్ అయితే ఇద్దామని చెప్పి అయితే వాళ్ళైతే అనుకోరు. అక్కడ కూడా భారత్ గట్టిగా కొట్లాడింది, అసలు ఈ సిచ్యువేషన్లో వాళ్ళకి అమౌంట్ ఇవ్వద్దు, ఇస్తే ఖచ్చితంగా వాళ్ళు బయట నుంచి వెళ్ళి గన్స్ కావచ్చు, బాంబులు కావచ్చు ఏమైనా కొనుక్కుంటారని చెప్పి గట్టిగా అయితే కొట్లాడింది. అది ఇంకా చర్చ నడుస్తుంది, ఇంకా అమౌంట్ వాళ్ళకి వెళ్తుందా లేదా అది తర్వాత తెలుస్తుంది. అది ఈరోజు పేపర్లో అయితే వచ్చింది, నేనైతే చూసిన ఆ ఇన్ఫర్మేషన్ మీకు అయితే ఇద్దాం అనుకున్నా. నా పాయింట్లు అయితే రెండు, నిజంగా మీరు టెర్రరిస్టులను కనుక ఉగ్రవాదులను కనుక ప్రోత్సహించకపోతే, వాళ్ళు మీకు పడకపోతే ఎందుకు మీరు ఆ జరిగిన సంఘటన నెక్స్ట్ రోజు నుంచి మా మీద అటాక్ చేసిర్రు అన్నది ఒకటి. ఇంకోటి, అమెరికా యుద్ధం అవుతుంటే మధ్యలో వచ్చి లేదు లేదు గొడవ పడొద్దు, కాల్పున విరమణ జరగాలి, ఇద్దరు శాంతియుతంగా ఉండాలని చెప్పి మధ్యలో వస్తే అది కూడా పాకిస్తాన్ నుంచి ఫోను అమెరికాకు. అలాగే మన మిలిటరీ ఆఫీసర్ అయినటువంటి కొందరు కూడా ఫోన్లు వచ్చి మేము ఇక్కడి నుంచి కాల్పులు విర విరమిస్తున్నాం అంటే చేయట్లేదు, మీరు కూడా చేయకుండా అని ఆపినందుకు వాళ్ళు అన్నందుకు మనం ఆపినాం. ఆపిన తర్వాత మళ్ళీ ఒక త్రీ ఫోర్ అవర్స్కే మళ్ళీ దాడి జరిగింది. అంటే డ్రోన్లు మన బార్డర్ దాటి వచ్చినాయి, కొన్ని దాడులు అయితే జరిగినాయి. కుక్కబుద్ధి ఇక నిజంగా చెప్పాలంటే అసలు అక్కడ ప్రధాని ఏం నడవదు, అంత మిలిటరీ. గత పది సంవత్సరాల క్రితం కూడా మొత్తం మిలిటరీ ఉండేనంట. అయితే అక్కడ మనకు క్రికెటర్ ఉండుగా, పేరు వస్తలేదు నాకు, సరే పేరు ఎందుకులే. ఆ క్రికెటరు ఏదో వాళ్ళ అండతో గెలిచిండు. గెలిచిన తర్వాత కొంచెం పెత్తనం జలాయించబోయిండు ఎవరి మీద, మిలిటరీ మీద. అమ్మ ఇట్లా నా బిడ్డ అని తొక్కి మళ్ళీ అవిశ్వాస తీర్మానం తెచ్చి మొత్తం మీద ఆ క్రికెటర్ ఎవరైతే ప్రధాని ఉండో అతన్ని దించి ఇప్పుడు ఇతను ఆయన తీసుకొచ్చినమాట. ఇతను డమ్మీ ఏం లేదాడ, ఎందుకంటే అమెరికా నుంచి వెళ్ళి మనకు మధ్యలో ఒక ఉంది కాల్పులు జరుపుకోవద్దన్న దాని మీద ప్రధాని అక్కడ ప్రధాని ఓకే చెప్పిండు. మన వాళ్ళు కూడా సరే తీ వాళ్ళు అడుగుతురు కదా అని చెప్పి రెండు రోజులైతే గ్యాప్ ఇచ్చారు, మాట్లాడుకుందాం అనుకురు కదా అని చెప్పి గ్యాప్ ఇచ్చారు. ఆ తర్వాత కూడా అటాక్ చేసారు. అంటే ప్రధాని దాడు ఏం లేదు, ప్రధాని ఒకవేళ వద్దని చెప్పినా కూడా అక్కడ ఉన్నటువంటి ఆర్మీ చీఫ్ అయితే ఎవరెవరో వాళ్ళైతే మళ్ళీ దాడులు చేసారు. ఇదైతే ఘోరం అంటే ఘోరం నిజంగా. నిజంగా మన దగ్గర ఉన్నటువంటి ఆర్మీ అయితే నిజంగా ప్రాణాలకు తెగించి చాలా అంటే చాలా కష్టపడ్డారు. చాలామంది ప్రాణాలు కూడా పోగొట్టుకుర్రు. అందులో మనకు ఆంధ్రవాసి ఒకరు కూడా మనకు ప్రాణాలు అయితే పోయినాయి. నిజంగా అసలు బాధాకరం. చాలా గవర్నమెంట్ కావచ్చు, అక్కడ ప్రభుత్వం కావచ్చు, వాళ్ళకు ఒక ఉద్యోగము అలాగే కొంచెం ఆర్థిక సహాయం కూడా చేయడానికి అయితే ముందుకొచ్చింది. నిజంగా చెప్పాలంటే ఎంత చెప్పుకున్నా తక్కువే, ఎందుకంటే ప్రాణాలు పోతాయి అని తెలిసినా కూడా బార్డర్లో ఉండి మన గురించి పోట్లాడుతున్నారు చూసినావా, నిజంగా అసలు మాటలు చెప్పలేము, నిజంగా సెల్యూట్. ఇంకో విషయం ఏంటంటే మన ఆర్మీతో పాటు ఎస్ ఫోర్ హండ్రెడ్ అనే ఒక మిషన్ మనం రష్యా నుంచి అయితే కొనుగోలు చేసినాం. కొన్ని మిలియన్ డాలర్లు చాలా అంటే చాలా పెట్టుబడి పెట్టి మనమైతే ఒక నాలుగు అయితే మనం ఎస్ ఫోర్ హండ్రెడ్ని అయితే మనం కొనుగోలు చేసినాం. అది కొనేటప్పుడు కూడా అమెరికా అయితే కొన్ని మనకు ఏమంటారు అది కొనొద్దు అని చెప్పి కొంత ఒత్తిడి అయితే చేసింది. అయితే రష్యా అయితే అది ఎవరికి అమ్మకపోయేది. కాకపోతే ఏంటంటే రష్యా మనకు ఒక మంచి స్నేహితుడు కాబట్టి ఎప్పటికైనా భారత్ నుంచి మనకు ఎటువంటి హాని ఉండదు అని చెప్పి మనకు ఒక నాలుగు ఎస్ ఫోర్ హండ్రెడ్ మిషన్లను అయితే మనకైతే అమ్మింది. అయితే ఒక ఏం లేదు, ఒక ట్రక్ ఉంటుంది, ఆ ట్రక్ అయితే ఈ మిషన్ అయితే ఉంటుంది అనమాట. దీని ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ నుంచి వెళ్ళి ఫోర్ హండ్రెడ్ కిలోమీటర్స్ పరిధిలో ఎక్కడైనా సరే ఏ టార్గెట్నైనా సరే సులువుగా ఇట్లా చిటికలో పడేస్తుంది అనమాట. ఇప్పుడు అక్కడి నుంచి వస్తున్న ఒక డ్రోన్ని కూడా ఫోర్ హండ్రెడ్ కిలోమీటర్స్ల అవతలున్న ఈ ఎస్ ఫోర్ హండ్రెడ్ మనం బటన్ నొక్కామనుకోండి, స్పాట్లు వెళ్ళి ఆ ఫో ఫోర్ హండ్రెడ్ కిలోమీటర్ జర్నీ చేసి మరి ఆ డ్రోన్ ఎంత చిన్నది ఎంత పెద్దదని కాదు, ఆ డ్రోన్ అయితే అది నాశనం చేసేస్తుంది. అట్లా పాకిస్తాన్ వాళ్ళు మన మీద ఎంత అటాక్ చేసినా ఎదురుదాడులు అయితే మనమే గెలిచినాం. లాస్ట్కి ఎక్కడ ఓడిపోతామో, ఎక్కడ మన సైన్ అంటే వాళ్ళ ఆర్మీ ఎక్కడైతే చనిపోతారో అని చెప్పి వాళ్ళైతే కొంచెం ఇట్లా మనకు మేము ఇక కాల్పులు విరమణ చేస్తున్నాం అని చెప్పి వాళ్ళైతే వెనకడుగు వేసి మనడు కూడా కొంచెం ఆపిరనమాట. లేకపోతే ఈ పాటికి సగం అయితే పోయేది. అయితే రీసెంట్గా నిన్ననే మనము కొన్ని వైమానిక దళం మీద పైలట్ల రన్వే ఉంటాయి కదా, వాళ్ళ ఏమంటారు ఆర్మీ నుంచి వెళ్ళి వచ్చే ఉంటాయి కదా కొన్ని, అక్కడ కొన్ని స్థావరాల మీద అయితే మన వాళ్ళు దాడి చేసారు, మొత్తం ధ్వంసం చేసేసారు. వాళ్ళ కొన్ని విలువైనటువంటి ఆ యుద్ధ యుద్ధ విమానాలు కూడా మనమైతే మన వాళ్ళు అయితే నాశనం చేసారు నిజంగా. కానీ అక్కడ మాత్రం సివిలియన్స్, అక్కడ ఉన్నట్టు ప్రజలకు మాత్రం ఎటువంటి ఇబ్బంది లేకుండా అయితే మన వాళ్ళు అయితే ఈ ఈ ఆపరేషన్ సింధూర్ని అయితే సక్సెస్ చేశారు. అయితే ఎప్పుడైతే ఈ కాల్పుల విరమణ జరిగిందో మాట్లాడుకుందాం అని అనుకుర్రో, మోడీ అయితే ఒకటే మాట చెప్పిండు, మీరు ఒకవేళ మాతో మాట్లాడాలనుకుంటే మాత్రం ఒకటే, అక్కడ ఉన్నటువంటి టెర్రరిస్టులని ఉగ్రవాదులను మాకు అప్పగించండి ఒకటి. అది కాకుండా మీరు ఏది మాట్లాడాలనుకున్నా మా దగ్గర రాకండి, దాని గురించి మాట్లాడేటట్టయితేనే రండి, లేకపోతే యుద్ధం కొనసాగుతూ ఉంటుంది అని చెప్పి ఖచ్చితంగా చెప్పేసిండు. ఖచ్చితంగా అక్కడ ఉన్న టెర్రరిస్టులని ఖచ్చితంగా మాకు అప్పగించాలి, ఆ విషయం గురించి మాట్లాడేటట్టయితేనే మా దగ్గరకు వచ్చి మాట్లాడండి అని చెప్పిండు. ఇంకోటి పీఓకే పాక్ ఆక్రమించినటువంటి కాశ్మీర్ని కూడా వదిలిపెట్టి వెళ్ళాలని చెప్పి అయితే మనైతే గట్టిగా అయితే సమాధానం చెప్పిండు. ఎవరెవరైతే ప్రతిపక్షాలు కూడా ఇప్పుడు మోడీని అయితే పొగుడుతున్నాయి, అంటే నిజంగా అసలు తన సమన్వయానికి తను ఫుల్ ఆర్మీకి సపోర్ట్ ఇచ్చి ఏం చేసుకుంటారు చేసుకోరు, అక్కడి నుంచి ఒక్క బుల్లెట్ బుల్లెట్ వస్తే అక్కడి నుంచి ఒక్క బుల్లెట్ వస్తే ఇక్కడి నుంచి ఒక ఏమంటారు దాన్ని, ఒక ఫిరంగి వెళ్ళాలి. ఫిరంగి అంటే అది పెద్దది అంటారు కదా, దాని పేరు నాకు వస్తుంది, కానీ అక్కడి నుంచి ఒక ఫిరంగి వస్తే ఇక్కడి నుంచి ఒక బాంబు పడాలన్నట్టు చెప్పిండు. నిజంగా నిజంగా చాలా అంటే చాలా హైలైట్ అనిపించింది అది నాకు. ఒకటి మాత్రం అమెరికాకైతే పెద్ద కౌంటర్ అటాక్ ఇచ్చిండు మోడీ. పీఓకే పాక్ ఆక్రమిత కాశ్మీర్కి మధ్యలో మాత్రం ఎవరు రావాల్సిన అవసరం లేదు, మధ్యవర్తిత్వం అవసరం లేదు, ఏమున్నా మేమేం తేల్చుకుంటాం, ఆ యుద్ధమా ఏదైనా సరే మేమేం తేల్చుకుంటాం, మధ్యలో ఎవరు రావద్దని చెప్పి ఇక గట్టిగా చెప్పేసిండు, ఎవరు జోక్యం చేసుకోవద్దు అని చెప్పి. ఎందుకంటే అమెరికా ఆ విషయంలో చాలా అంటే చాలా జోక్యం చేసుకుంటుంది కాబట్టి ఎవ్వరు ఆ విషయంలో జోక్యం చేసుకోవద్దు అని చెప్పి గట్టిగా చెప్పేసిండు మోడీ. ఒకటి మాత్రం చెప్పాలనుకుంటున్నాం, మీరు తప్పుగా అనుకున్నా పర్లేదు, ఇప్పుడు ఇక్కడ ఆర్మీ అక్కడ ఆర్మీ కొట్లాడుతుంది చూడండి. పాకిస్తాన్ వాళ్ళు మన సివిలియన్స్ మీద అంటే ప్రజల మీద దాడి చేసి కొంతమందిని చంపారు, కానీ మన ఇండియన్ ఆర్మీ ఓన్లీ పాకిస్తాన్ ఆర్మీతో మాత్రమే పోట్లాడింది. వాళ్ళు చంపారు కదా అని చెప్పి మన వాళ్ళు చంపలేదు. ఎందుకంటే ఇక్కడైతే మనం ఎలా బతుకుతున్నాము, ఎలా ఇండియా ఎలా అని బతుకుతున్నాము, అక్కడ కూడా కొంతమంది నా పాకిస్తాన్ నా దేశం అని బతుకుతారు, వేరే వాళ్ళని చంపాలి అనుకోరు. మన ఆర్మీ కూడా మన ఉన్నతాధికారులు కూడా ఒకటే ఆలోచించరు. ఎందుకంటే ఇక్కడ ఎలా అయితే ఉంటారో అక్కడ కూడా సేమ్ అదే. ఇక్కడ మనం మన మంది మన వాళ్ళని చంపారని చెప్పి అక్కడ వాళ్ళని చంపడం అనేది కరెక్ట్ కాదని చెప్పి తీసుకున్న నిర్ణయం అయితే కరెక్టు. అందుకే ఈ సింధూర్ ఆపరేషన్ సింధూర్ అనేది ఓన్లీ ఉగ్రవాదులు. అంటే ఇంకోటి ఈ సింధూర్ ఆపరేషన్ సింధూర్ అయిపోయింది అనుకుంటారు చాలామంది, కాదు, ఒక్కరు కూడా ప్రాణాలతో ఉండొద్దు, అందరూ చనిపోయిన తర్వాతనే. అంటే మొన్న జమ్మూ కాశ్మీర్లో జరిగిన సంఘటనలో ఉన్న ప్రతి ఒక్క ఉగ్రవాది టెర్రరిస్ట్ చనిపోయిన తర్వాతనే ఈ ఆపరేషన్ సింధూర్ని అయితే ఆగుతుందని చెప్పి అయితే పకడ్బందీగా మోడీ అయితే చెప్పడం జరిగింది. నిజంగా యుద్ధం జరగందే మంచిగా. చాలామంది ఏమనుకుంటారంటే యుద్ధం జరగాలి యుద్ధం జరగాలి అంటారు. జరగాలి కాదంటలేను, కానీ అది ఏడుకో వాడికి ఫుల్ స్టాప్ అయితే పడాలి. ఖచ్చితంగా పాకిస్తాన్ దిగి రావాలి. ఇప్పటికే వాటర్ ఆపినందుకు అక్కడ ప్రజలైతే చాలా అంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆల్రెడీ పెట్రోల్ బంక్లలో కూడా పెట్రోల్ రాక పెట్రోల్ కూడా అయిపోయిందంట. ఆ కొన్ని పెట్రోల్ బంక్లు కూడా బంద్ చేసుకురు. ఇక అక్కడ రేట్లు అయితే ఇక చెప్పాల్సిన అవసరం లేదు. ఒక్కొక్క గుడ్డు పది రూపాయలంట, చికెన్ ఎంతో పెరిగిందంట. అసలు ఇక చాలా ఇప్పటికీ ఘోరంగా ఉంది. ఇంకో విషయం చెప్పాలి ఏంటంటే అక్కడ కూడా పాకిస్తాన్లో కూడా మాకు సపరేట్ దేశం కావాలని చెప్పి ఒక పార్టీ నుంచి అయితే కొట్లాడుతున్నారు. మనం ఇక్కడ నుంచి కొట్లాడుతుంటే వాళ్ళు లోపల పాకిస్తాన్ లోపల అయితే కొట్లాడుతున్నారు. మన తిరుగు మనం ఇక్కడి నుంచి అటాక్ చేస్తుంటే వాళ్ళు అక్కడి నుంచి అటాక్ చేస్తారు. అది చాలా అంటే చాలా తలకాయ నొప్పి అయిపోయింది వాళ్ళకు. నిజంగా ఈ ఈ సంఘటన వల్ల ఈ దాని వల్లనైనా ఖచ్చితంగా పాకిస్తాన్ వాళ్ళు మారాలి, అక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు మారాలి అని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అక్కడ కొందరు ఎంపీలు కావచ్చు, కొందరు అయితే ఏడుస్తున్నారు, అరే మీరు చేసిన పాపానికి మేము బలవుతున్నాము అని చెప్పి అక్కడ ప్రధాని కావచ్చు, అక్కడ ఆర్మీని కావచ్చు, దుమ్మి అంటే ఇక మట్టి పోస్తున్నారు అనుకోరాదు. నిజంగా ఇంతటితో అయితే వీడియోని ముగిస్తున్నా. ఎందుకు ఈ వీడియో లేట్ అయిందంటే అసలు ఎక్కడ చూసినా ఫేక్ ప్రచారం. ఇప్పుడు ఒక దగ్గర పాకిస్తాన్లో లాహోర్లో ఒక పోర్టుని పేల్చేసారని చెప్పి మన ఇండియన్స్ ఆర్మీ పేల్చేసిందని చెప్పి న్యూస్ వచ్చినాయి, విజువల్ ఎఫెక్ట్స్ కూడా వచ్చినాయి. తీరా చూస్తే అక్కడ ఏం కాలేదు. అసలుకు పెద్ద పెద్ద టీవీ ఛానల్ ఇండియాలో కూడా కొన్ని టీవీ ఛానళ్ళు కూడా వన్ డే మొత్తం దాన్ని ప్లే చేసినాయి. అలాంటి పెద్ద పెద్ద ఛానళ్ళే పప్పులో కాలేసి అసలు ఫేక్ ప్రచారాన్ని చేసినాయి కదా, తొక్కలో మనమెంత. అందుకే ఫుల్ అసలు ఏమైంది ఏం జరుగుతుందో ఫుల్ డీటెయిల్స్ తెలిసినాకనే వీడియో వేద్దామని చెప్పి ఇప్పటిదాకా ఆయన, లేకపోతే వీడియో ఎప్పుడో వేసేటోడిని. చాలామంది కూడా యూట్యూబర్స్ వీడియోలు చేసారు, కాకపోతే దానిలో సగం నిజం సగం అబద్ధం ఉంది. అలా ఉండొద్దని చెప్పి ఎవరికి ఫేక్గా ప్రచారం చేయొద్దని చెప్పి నేను ఈ వీడియో కొంచెం లేట్ చేస్తున్నా. ఇంకేమన్నా దీని గురించి ముందు అప్డేట్స్ ఉంటే మాత్రం ఖచ్చితంగా నేను ఇస్తా. ఇంతటితో వీడియో అయితే ముగిస్తున్నా. జై హింద్.